నమస్తే, SR7TV news కి స్వాగతం.
శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో సైబర్ సెక్యూరిటీ అండ్ అప్లికేషన్స్ అంశంపై వర్క్షాప్. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో సోమవారం నాడు సైబర్ సెక్యూరిటీ మరియు అప్లికేషన్స్ అనే అంశంపై 6 రోజుల వర్క్షాప్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి రీసోర్స్ పర్సన్గా అమిత్ కుమార్, సిఇఓ, సావరీ మైండ్స్, న్యూఢిల్లీ హాజరై విద్యార్థులకు విలువైన విషయాలను వివరించారు. సదస్సులో మాట్లాడిన అమిత్ కుమార్, నేటి డిజిటల్ ప్రపంచంలో బ్యాంకింగ్, ఈ కామర్స్, డేటాబేస్ సంస్థల తరచుగా హ్యాకింగ్ దాడులకు గురవుతున్నాయని పేర్కొన్నారు. ఈ దాడుల కారణంగా విలువైన డేటా, ఆర్థిక నష్టం చోటు చేసుకుంటుందని తెలిపారు. Network hacking, application hacking, engineering hacking వంటి దాడులను ఎదుర్కోవడానికి సైబర్ సెక్యూరిటీ ఒక శక్తివంతమైన రక్షణ కవచమని ఆయన విశదీకరించారు. అలాగే ప్రతి డిజిటల్ సంస్థలో అడ్మినిస్ట్రేటివ్ విభాగం హ్యాకింగ్కు గురికాకుండా ఉండేందుకు సైబర్ సెక్యూరిటీ తప్పనిసరి అవుతుందని, ఈ రంగంలో దేశవ్యాప్తంగా 50 లక్షలకు పైగా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని తెలిపారు. శ్రీ సాయి విద్యాసంస్థల అసిస్టెంట్ డైరెక్టర్ డాక్టర్ ఎం సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ, ప్రస్తుతం యూనివర్సిటీలు అప్లికేషన్ ఆధారిత ప్రయోగ పాఠాలకు ప్రాధాన్యతను ఇస్తూ విద్యార్థులు కళాశాలలోనే టెక్నికల్ నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నాయని చెప్పారు. మార్కులు మాత్రమే ప్రామాణికం కాదని, కమ్యూనికేషన్ స్కిల్స్ మరియు టెక్నికల్ స్కిల్స్లో దృఢత సాధించాలి అని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు సైబర్ సెక్యూరిటీపై వివిధ సందేహాలను అడిగి నివృత్తి చేసుకున్నారు. కార్యక్రమంలో principal doctor V Balaji, vice principal doctor V Venkataramana, విభాగాధిపతులు, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
I would like to thank Sudhakar sir for giving a welcome speech, and obviously to all the people over here, to the respected dignitaries and obviously the management, and obviously the beloved Vice Principal in his absence. Basically, I've come from a very long distance to share some of the valuable insights with you students, especially with the domain of cybersecurity. The main probable reason today the cybersecurity is very needed in the atmosphere is most of the students' data is compromised. As per the NCRB data, it's almost like 740,000 cases have been registered in the last couple of 6 months. So obviously, it's a need to learn the cybersecurity. So that is the reason why I'm here. And most probably నేను ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే ఏంట్రా నాయన ఇట్లా చెప్తున్నాడు సార్ అనుకుంటున్నారు. సో తెలుగు మాట్లాడతాను నేను, right? You can feel very happy about it, not a problem.
So almost ఇందాక సార్ చెప్పినట్టు, that is also one of the good reason. Maybe I'm couple of seniors, ఒక after 5 to 6 years seniors ఉండొచ్చు మీకు నేనంతే. But the main thing is, success అనేది అందరికీ రాదమ్మా. The people who work hard, motivated, and obviously ఎవరైతే చాలా హార్డ్ వర్కింగ్ ఉంటారో, maybe you will get one day or the other the successful person అవ్వచ్చు మీరు కూడా. The vision and the mission, మీరు ఒకసారి మీ కాలేజ్ అట్మాస్ఫియర్ చూస్తే కూడా చాలా అవుట్కమ్స్ ఉంటాయి. But the main thing is, college మిమ్మల్ని మరి తిరిగి చీఫ్ గెస్ట్గా పిలవాలి. That is the main motto. ఇప్పుడు మాలాంటి రిసోర్స్ పర్సన్ అవుట్ సైడ్ నుంచి రావడం కంటే, మీరు ఇండస్ట్రీలో వెళ్ళి సెటిల్ అయిన తర్వాత the college itself should be very happy to call you back as chief guest. Then and there you are going to get successful అన్న ఒక మీనింగ్ అన్నమాట. So might probably, I hope one day or the other you also get chance, I hope so. And with the small words, I just want to thank all the people over here, especially the dignitaries and obviously the management, and obviously for giving me a warm welcome. And even I hope so, I'll also love this session in the upcoming days. And thank you.